అనపర్తి మండలం అనపర్తిలో రైతు భరోసా కేంద్రం ఐదులో పీఎం కిసాన్ పదిహేడవ విడత రైతులకు నిధులు విడుదల కార్యక్రమంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
ఈరోజు పీఎం కిసాన్ పదిహేడవ విడత నిధులు నిధులు విడుదల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అనపర్తి అగ్రికల్చర్ అసిస్టెంట్ డైరెక్టర్ కృష్ణ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తూర్పుగోదావరి జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు సరస్పల్లి నాగేశ్వరరావు గారికి, సుధాకర్ రెడ్డి గారికి, దత్తుడు శ్రీని గారికి, బీజేపీ సత్యనారాయణ రెడ్డి గారికి, వెంకన్నబాబు గారికి, బాబా గారికి, వైజాగ్ శ్రీని గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల కార్యకర్తలు, మీడియా ప్రతినిధులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత ఐదు సంవత్సరాలుగా భారత ప్రభుత్వం రైతాంగానికి సహకారం అందించాలి, కష్టాలు ఎదుర్కొంటూ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ పంటలు పండిస్తున్న రైతాంగాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో, ఎంతో కొంత సహకారం అందించాలనే ఉద్దేశంతో పీఎం కిసాన్ కింద ఒక్కొక్క విడత రెండు వేల రూపాయలు సహకారం అందిస్తూ ఉంది. అంటే సంవత్సరానికి మూడు విడతలు ఆరు వేల రూపాయలు ఈ సహకారం అందిస్తూ ఉంది. కానీ దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో జరిగింది ఏంటంటే, మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బైబిల్ అన్నాడు, భగవద్గీత అన్నాడు, ఖురాన్ అన్నాడు. మేనిఫెస్టో అంటే మేనిఫెస్టోలో ప్రకటించారు పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా కింద రైతులకు అందిస్తాను, రైతులకు ఇస్తానని ఒక వాగ్దానం చేయడం జరిగింది. ఎప్పుడైతే ప్రధానమంత్రి గారు పీఎం కిసాన్ కార్యక్రమం పెట్టారో, ఈ కార్యక్రమం ద్వారా సంవత్సరానికి ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతు ఖాతాకి జమ చేస్తూ ఉంటే, ఆయన ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేసి నేను పన్నెండు వేలు చెప్పినా పదమూడు వేల ఐదు వందలు జమ చేస్తా ఉన్నాను అని గొప్పలు చెప్పుకోవడం జరిగింది. పీఎం కిసాన్ కింద ప్రధానమంత్రి గారు ఏ రోజైతే లాంచ్ చేసి అమౌంట్ రైతుల ఖాతాలకు జమ చేస్తారో దానికి ఒక రోజు అటు ఇటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రోజుల్లో విడుదల చేసి ఇదంతా తన సొమ్ముగా రైతులను మభ్యపెట్టడం జరిగింది.
మరి అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా అభివృద్ధి కార్యక్రమాలకు ఎక్కడా నిధులు ఖర్చు పెట్టల. వారు గ్రామాల్లో చేసిందల్లా రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు, వెల్నెస్ క్లినిక్లు మాత్రమే నిర్మాణం చేశారు. అవన్నీ కూడా ఉపాధి హామీ పథకం నిధులను వాడి ఆ నిధులను మాత్రమే ఖర్చు చేసి ఈ భవనాలు నిర్మించారు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్ని ఈ విధంగా మళ్లింపు చేసుకుని మరి రైతు భరోసా కేంద్రాల మీద కానీ సచివాలయాల మీద కానీ ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేసుకున్న దౌర్భాగ్యమైన పరిస్థితిని మనం చూసాం. సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రోటోకాల్లో ఎక్కడైనా కార్యాలయాల్లో ప్రధానమంత్రి గారి ఫోటో, ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంటుంది. మన దౌర్భాగ్యం ఏంటంటే అనపర్తి నియోజకవర్గంలో ఇక్కడ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఆయనకు ఒక ప్రచార పిచ్చి, ఆర్భాటం, అభివృద్ధి ఫుల్లు, నిల్లు, ప్రచారం ఫుల్లు. ఆ కార్యక్రమాల్లో ప్రతి చోట ప్రతి కార్యాలయంలో ఆయన ఫోటో పెట్టుకోవడం, ఈ విధమైన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ రైతులు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా రైతుల్ని పూర్తిగా విస్మరించడం జరిగింది. ముఖ్యంగా ధాన్యం కొనుగోలు విషయం కానీ, సకాలంలో సాగునీటి అందించడం విషయంలో కానీ, రైతులు ఏదైతే పంట పండించే సమయంలో సకాలంలో పురుగులు, పురుగు మందులు, ఎరువులు అందించడంలో కానీ గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండగా అన్ని విధాల రైతులకి పురుగు మందులు కానీ ఎరువులు కానీ ధరలు పెరగకుండా నియంత్రించి సకాలంలో వారికి విత్తనాలు అందించడం కానీ ఎరువులు పురుగు మందు అందించడంలో కానీ ఆ రోజు కృతకృత్యులు కావడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ధరలు నియంత్రించకపోవడంతో పాటు సకాలంలో ఏమీ కూడా అందించలేక రైతుల్ని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేశారు. ఇక ధాన్యం కొనుగోలు విషయంలో రైతులు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో మనకు తెలుసు. ఈరోజు కూడా సీఎంఆర్కి సంబంధించి రైస్ మిల్లర్స్కి ప్రభుత్వం దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు బకాయి ఉన్న పరిస్థితి. అదేవిధంగా మోసం, మాట తప్పం మడమ తిప్పం అని పెద్ద పెద్ద మాటలు చెప్పి వాళ్ళు ఏదైతే పిఎం కిసాన్ని తన ఖాతాలో వేసుకుని తనే ఇస్తున్నట్టుగా రైతాంగాన్ని మోసం చేసిన వైనాన్ని కూడా చూసాం.